గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఈ మేరకు ఇరవై మూడో డివిజన్ లో రెండు కోట్లతో చేపట్టనున్న సిసి రోడ్లు డ్రైన్లకు సోమవారం ఎమ్మెల్యే మాధవి మేర కోల్ రవీంద్ర భూమి పూజ చేశారు గతంలో నిధుల కొరతతో అభివృద్ధి పనులు నిలిచిపోయాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి వేగం పెరిగిందని చెప్పారు ఈ కార్యక్రమంలో పలువురు నేతలు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు మరి ఎప్పటి నుంచో ఈ రోడ్డు అభివృద్ధికి నోచుకోకుండా ఉంది దాంట్లో సగం రోడ్డు ఒక కాంట్రాక్టర్ గారికి మిగతా సగం ఇంకో కాంట్రాక్టర్ గారికి రావడం వల్ల ఒక కాంట్రాక్టర్ గారికి వచ్చిన వర్క్ని ఫినిష్ చేసేసుకోవడం జరిగింది అయితే ఇంకొక స్ట్రెచ్ వర్క్ ఒక హాఫ్ కిలోమీటర్ పైన వర్క్ మిగిలింది ఇప్పుడు దాని తాలూకు టెండర్లో భాగంగా స్థానికంగా అందరూ కూడా సీసీ రోడ్డు ఆల్రెడీ వేసున్నారు కాబట్టి మిగతాది కూడా సీసీ రోడ్డు స్థానికంగా అందరూ అడగడం జరిగింది సో దాని నేపథ్యంలో ఈరోజు ఒక వంద మీటర్లకు కాను సీసీ రోడ్డు వేసుకుంటున్నాము మిగతావి కూడా కంప్లీట్ రోడ్డంతా పూర్తి చేసుకోవడం కోసం ఒక ఇంకొక మూడు నెలల్లో మిగతాది కూడా సీసీ రోడ్డుకి టెండర్ స్టేజ్లో ఉన్నవి కంప్లీట్గా మనకి అందుబాటులోకి వస్తాయి సో ఈ మూడు నెలల వ్యవధి ఈ వర్క్ అయిపోయేలోపు మిగతా కంప్లీట్ రోడ్డు కూడా సీసీ రోడ్డుతో పూర్తి స్థాయిలో అయిపోతుంది అని మనకి ఇక్కడ డిఈ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది ఏదేమైనప్పటికీ ఈ రోడ్డు మొత్తం కూడా రెండు కోట్ల పైన రూపాయల వర్త్ ఆఫ్ వర్క్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఎప్పటి నుంచో కూడా ప్రధానంగా స్థానికంగా చాలా ఇబ్బంది కలిగించే రోడ్డుగా ఇది ఉంటా ఉంది సంవత్సరం క్రితం కాంట్రాక్టర్ గారిని బతిమలాడి సగం రోడ్డుని వేయించడం జరిగింది అప్పుడు గత హయాంలో గత ప్రభుత్వంలో బిల్లులు రాక కాంట్రాక్టర్లు అందరూ చాలా ఇబ్బంది పడుతూ మేము రోడ్లు ఏము మాకు వచ్చినా కూడా మేము క్యాన్సిల్ చేసుకుంటాము అన్న పరిస్థితుల్లో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి ఇలాంటి రోడ్లు సగమైనా వేయించడం జరిగింది అయితే ఇప్పుడు కాస్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పని చేసిన ప్రతి ఒక్కళ్ళకి మంచి జరుగుతుందన్న కాన్సెప్ట్లో బిల్డింగ్స్ వాళ్ళకి చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయన్న ఆనందంలో వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి పనికి ముందుకు రావడం జరుగుతుంది ఆ అందులో భాగంగానే ఈరోజు మనం వేసుకుంటున్న ఈ వర్క్ కూడా ఫాస్ట్గానే ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో స్థానికంగా ప్రజలందరికీ రోడ్ని అందుబాటులోకి తీసుకొస్తూ వాడికి చిరకాల వాంచని మేము నెరవేరుస్తామని చెప్పి చెప్తూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో మాకు చేయూతను అందిస్తున్న గౌరవనీయులు మేయర్ కోలుముడి రవీంద్ర గారిని కమిషనర్ గారిని అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు